సికింద్రాబాద్ అనే లిస్టులో లేదు. ఇప్పుడు అన్న చెప్పిండు, ఫస్ట్ కమిటీ మీటింగ్ మీద అయిండొచ్చు అన్న, మీటింగ్ పెద్ద కంటోన్మెంట్ మీటింగ్ అయిండొచ్చు. ఇక్కడ విలీన ప్రక్రియలో ఎంప్లాయీస్ ఒపీనియన్ తీసుకోలేదు, ప్రజల ఒపీనియన్ తీసుకోలేదు, లీడర్ల ఒపీనియన్ తీసుకోలేదు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంతోషం చేస్తున్నారు ప్రజలకు. ఎందుకంటే వాళ్ళు అక్కడ కూర్చున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ తెలుసు నా అలాంటి వాళ్ళకంటే. వాళ్ళు మంచి బెటర్ సివిక్ ఎమ్యూనిటీస్ ఇద్దామని, ఇంకా బెటర్ లైఫ్ చేద్దామని వాళ్ళు ఆలోచిస్తుండొచ్చు. కానీ సికింద్రాబాదు ఎస్పెషల్ అందరు ఎస్సీలు ఉన్నారు కాబట్టి, ఎస్సీల మేము ఖచ్చితంగా ఎస్సీల బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళం కాబట్టి, ఈ విషయాన్ని పెద్ద లెవెల్ కంటెంట్ చేయలేని వాళ్ళం కాబట్టి ఫస్ట్ సికింద్రాబాద్ను విలీనం చేస్తున్నాం. విలీనం చేసే క్రమంలో మమ్మల్ని అందరినీ మాట్లాడాల్సి ఉండేనా, ఎవరు మాట్లాడతలేరు. కాబట్టి ఆ బాధతోనే ఇలా పోయినామన్నా. దయచేసి మమ్మల్ని ప్రక్రియలో భాగం చేస్తూ మా ప్రజలందరినన్నా అడగాల్సిందిగా, ఒపీనియన్ తీసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నామన్నా.
మీ వ్యక్తిగత అభిప్రాయం చెప్పండి, కలుపుతామా వద్దా?
మీరు అన్న ఇప్పుడు నా వ్యక్తిగత అభిప్రాయం అంటే కలుపొద్దంటాను. నా అభిప్రాయం కలుపొద్దంట. ఎందుకంటే నా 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 బ్లడ్ కంటోన్మెంట్ అన్న. మా తాత, మా నాయన, నేను, నా బొడ్డు కోసి పేరు పెట్టి కంటోన్మెంట్. నా కంటోన్మెంట్ అంటే అదొక జోష్. కంటోన్మెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కూడా కంటోన్మెంట్ ఉంటే కనుక ప్రతి నెల బోర్డు మీటింగ్లు అయితే అక్కడే సాల్వ్ చేసుకోవచ్చని రాజ్యాంగంలో కూడా రాసిరన్న. ఎంట్రీ కాన్స్టిట్యూషన్లో entry 3 line 7 of constitution of ఇండియాలో రాసింది ఆయన. కంటోన్మెంట్ బోర్డు పక్కన ఉంది. మరి జిహెచ్ఎంసీలో మర్జ్ అయితే కనుక వాటి పరిస్థితి ఏందని ఆయన అడగడం జరిగింది. మరి ఇంత పెద్ద చారిత్రాత్మకమైన కంటోన్మెంట్ బోర్డును మున్సిపల్ కలిపే క్రమంలో ఈ కమిటీ ఏదైతే మర్జర్ కమిటీ ఉందో ప్రజల ఒపీనియన్ తీసుకున్నారా, ప్రజలతో ఎక్కడైనా సమీక్షించారా అని ఆయన అడగడం జరిగింది. ప్రజల ఒపీనియన్ తీసుకోవాలని ఖచ్చితంగా ఆయన విన్నవించుకున్నారు. అట్లనే ఎంప్లాయీస్ ఒపీనియన్ తీసుకున్నారా అని అడిగాడు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రీన్ బెల్ట్స్ ఇప్పుడు మనందరికీ తెలుసు, మన కంటోన్మెంటు పచ్చని చెట్లతోని, విశాలమైన మైదానాలతోని, కల్మషం లేని మనుషులతోని ఉండే కంటోన్మెంటు మరి కలిపితే ఇవి ఈ 8 మంది ఉంటే వాళ్ళతో పాటు 8 మంది నామినేటెడ్ మెంబర్ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ప్రతి నెల కంటోన్మెంట్ బోర్డు యాక్ట్ ప్రకారంగా ప్రతి నెల బోర్డు మీటింగ్ అవుతుంది. మన సమస్యలు ఉంటే ఆ బోర్డు మీటింగ్లో తేల్చేసి అక్కడ సమస్యలు తీర్చే అవకాశం ఉంటుంది. మరి ఈ సమస్యలు మిలిటరీ స్టేషన్స్ అయితే మా రోడ్లకు కానీ వీటన్నిటికీ ఎవరు అడ్రస్ చేస్తారు, మరి రోడ్లు ఎప్పటికి ఓపెన్ పెట్టాలా అని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు నేను చెప్పినట్టు 16 బజార్లలో ఎక్కడికైనా పెన్షన్ లైన్ నుంచి కౌకూర్ వరకు ఉన్న 16 బజార్లలో 4500 ఇండ్లు పూర్వం అక్కడ వాళ్లకు వివిధ రకాలైన వృత్తుల వాళ్లకు ఆ ఇండ్లు ఇవ్వడం జరిగింది, మీకు తెలుసు బజార్లో. మరి వాళ్ళ ఒక స్టేజ్లో వాళ్ళ రిజిస్ట్రేషన్ ఆగిపోయింది. మీరు అందరు దాన్ని అడ్రస్ చేశారు, మీ మిత్రులంతా, మీడియా మిత్రులు. వాటిని మరి వాళ్ళకు వాళ్ళ వారసులకు లీగల్షిప్ ఇచ్చేస్తారా, మరి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పడం జరిగింది. మరి బిల్డింగ్ బైలాస్, ముఖ్యంగా మర్జర్ను ప్రజలు కోరుకునే బిల్డింగ్ బైలాస్, బిల్డింగ్ బైలాస్ను కూడా ఎటు విధంగా ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇప్పుడైతే సివిల్ ఏరియాలో ఏంటంటే 16 బజార్లు అంటారు. ఏది? పెన్షన్ లైన్, కడక్పుర, కంసారి బజార్, తాడ్బంద్ బజార్, టిల్లేరి బజార్, బీఆర్ఎస్ లైన్స్, కార్ఖానా బజార్, అట్లా 16 బజార్ మీకు ఏంటి బొలారం దాకా ఉంటుంది, కౌకూర్ బజార్ దాకా. ఈ 16 బజార్లనే కలుపుతారా, లేకపోతే ఎంటైర్ ప్రతి సివిల్ ఏరియా ఉన్న ప్రతి సివిల్ ఏరియాని కలుపుతారా అని దాని మీద క్లారిఫికేషన్ మన ఎంపీ గారు కోరడం జరిగింది. నెక్స్ట్ మా ఎంప్లాయీస్ వాళ్ళ పెన్షనర్ల భవితవ్యం ఏంది అని అడగడం జరిగింది. 125 కంపాషనేట్ అపాయింట్మెంట్స్ ఇమీడియట్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఈ B3 lands అనేటి ఏది ఓల్డ్ గ్రాంట్స్, లీజ్ ల్యాండ్ల మీద క్లారిటీ ఇవ్వాలని ఆయన అడగడం జరిగింది. ఈ సి ల్యాండ్స్, కంటోన్మెంట్ ల్యాండ్స్ మీద ఏం చేస్తారని అడగడం జరిగింది. B4 lands, B4 lands అంటే మన ఎయిర్పోర్ట్ అథారిటీ అండర్లో అక్కడ ఉన్న వాటిలో ఉన్న ఇళ్ళని కూడా మరి ఏం చేస్తారు వాటికి అని అడగడం జరిగింది. A1 army ల్యాండ్స్లో గుడిసెలు వేసుకున్నారు, ఎక్కడ మీకు తెలుసు, ఉత్తర యాడ్స్ కానీ ఇంకేంటిది పికెట్లో హనుమాన్ టెంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి ఆ విధంగా డెవలప్ చేస్తారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ నాలుగు ఇల్లు ఉన్నాయి సార్, నాలుగు కుటుంబాలు ఉన్నాయి. రేపు అయితే కనుక అపార్ట్మెంట్ వచ్చి 40 కుటుంబాలు అయితే 40 మందికి ఇంటికి రెండు కార్లు అయినాయి ఈ రోజులలో. 80 కార్లకు మరి రోడ్లు, drainage system, street lighting, water ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేశారా అని ఆయన అడగడం జరిగింది. అట్లనే కంటోన్మెంట్ బోర్డ్ మేము 30 సంవత్సరాలు పోరాటం చేస్తున్న Hasmathpet and Turkapalli trenching grounds immediate employees housing సొసైటీకి అలాట్ చేయాలని వారు విన్నవించుకున్న సెక్యూరిటీ ఇష్యూస్ మీద కూడా ఖచ్చితంగా మీరు సమీక్షించి డిసిజన్ తీసుకోవాలి. ప్రజలు ఎవరికి విఘాతం కలగకుండా జాగ్రత్తగా డిసిజన్ తీసుకోవాలి అని వారు విన్నవించుకోవడం జరిగింది. మీ